తప్పదాగి తోలాడో లేక ట్రాక్టర్ నడపడం చేతకాలేదో తెలియదు కానీ 8 ఏళ్ల బాలుడి ప్రాణం గాలిలో కలిసిపోయింది. ట్రాక్టర్తో అడ్డంగా తొక్కించి చనిపోయిన బాలుడు ప్రాణానికి 1,00,000 రూపాయల ఖరీదు కట్టారు దుర్మార్గులు. అమాయకులైన గిరిజనులు కావడంతో మోసం చేసి చేతులు దులుపుకోవచ్చు అనుకున్నారేమో. బాధితుల చేతిలో 1,00,000 రూపాయలు పెట్టి మృతదేహాన్ని పెన్నా నదిలో పూడ్చిపెట్టేశారు. నిజం నిప్పులాంటిది. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి రావడంతో పోలీసులు మృతదేహాన్ని బయటకు తీసి విచారణ చేపట్టారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం పడమటి కంభంపాడు గ్రామంలో నాగరాజు అనే 8 సంవత్సరాల బాలుణ్ణి దెయ్యాల ప్రసాద్ అనే వ్యక్తి ట్రాక్టర్తో తొక్కించి చంపేశాడు. ఈ విషయం బయటకు రాకుండా 1,00,000 రూపాయల డబ్బిచ్చి మాక్సిమం మేనేజ్ చేశారు ప్రసాద్కి సంబంధించిన బంధువులు. మూడో వ్యక్తికి తెలియకుండా బాలుడు మృతదేహాన్ని పెన్నా నదిలో పూడ్చిపెట్టేశారు. గుట్టు చప్పుడు కాకుండా బాలుడి మృతదేహాన్ని పాతిపెట్టిన విషయం సోమశిల పోలీసుల దృష్టికి రావడంతో నాగరాజు అనే బాలుడి మృతదేహాన్ని పెన్నా నదిలో పూడ్చిపెట్టిన చోటు నుండి బయటకు తీశారు.
రా పెద్ద ఒకసారి రా.
ఆగిపెట్టు, టేబుల్ పడకుండా. అది ఇంకోటి ఇంకోటి చూపండి. ఫోటోగ్రాఫర్.
మొత్తం రిజల్ట్ కూడా తర్వాత చూస్తాం. లేదా ఒక పని చేయి, ఫోన్ ఫ్లైట్ మోడ్ వేసి.
తీరా మట్టి. వెనకనేసి పారుతో వెనకనేసి.
ఆడబడి చేతులు రిస్కే కదా, ఏం కాదు.
అలా పడేసి ఆ తల దగ్గర పైన పడింది.
తలగా ఈ ఖాళీ. అది
అటువైపు కాదు,
పెద్దోడే కదా సార్, పెద్ద పిల్లోడేనా?
6 ఇయర్స్ అంటే హైట్ ఉంటాడు కదా భయ్.
ఆ తల దగ్గర అది చిన్నది అని.
పేరంట అదే.
బాడీ.
దిక్కులేక
మీ ఏ ఊరు, ఏ ప్రాంతం వాళ్ళు మీరు?
మేము నాకు లేవు, ఏం లేవు. నా ఊరు తడుకు తింటా, పని బట్టలు చేసుకు తింటుండే వాళ్ళము మేము.
ఉమ్.
మాకు ఇల్లు లేవు, వాకి లేని వాళ్ళు మేము.
ఉమ్.
అయ్యి ఉంటే అక్కడ వచ్చి ఉన్నాం మేము.
ఇప్పుడు సరే, ఓకే.
ఎవరు అనలేదు నాయన, ఎవరు అనలేదు.
ఆ? దాంట్లో మీరు సంతకం చేసిన కానీ కేసు పెట్టడం కానీ అన్నట్టు ఏదో బయట ఏదో వేరే సంతకాలు చేశారు, నేను బయట దీన్ని ఇష్యూ చేయను అని మీరు ఏదో అన్నట్టు బయట మార్కెట్ చాలా మంది అంటున్నారు. మీకు ఎవరైనా డబ్బులు ఏమైనా ఇచ్చారా ఎవరైనా? మీకు ఎవరైనా డబ్బులు ఏమైనా ఇచ్చారా? ఆ? ఎంత? 1,05,000 ఇచ్చారా? డబ్బులు ఇచ్చింది ఎవరు? ఆ? ఆ, డబ్బులు ఇచ్చారు. వీళ్ళు ఇప్పుడు మధ్యవర్తిత్వం చేసింది ఎవరు? ఈ డబ్బులు మీకు ఇచ్చేటప్పుడు ఈ మధ్యవర్తిత్వం చేసింది ఎవరు అంటున్నా, పెద్ద మనిషి. అది ఇక్కడ పేరు రాసి మీ సంతకం పెట్టిన కాగితాలు ఉన్నాయమ్మా. ఇప్పుడు ఇక్కడ నువ్వు ఆ అమ్మాయి సంతకం ముద్ర వేసింది మీరేగా. ఈ పెద్ద మనిషి ఇల్లేగా Duggeti Ratnareddy, G Ravi, K Radhe, Syed Jilani Basha. ఇక్కడ మీరు బద్వేలు కడప మీరు? మీరు కడప?
నేనా?
అంటే మీకు ఓటు ఉందా? ఓటు కార్డు, రేషన్ కార్డు ఏం లేదు,
ఏమి లేవు నా, ఏం లేవు మాకు.
ఈ ఇల్లు కూడా లేదు.
మాకేం లేక ఉండేది.
ఆటో.
ఇప్పుడు ఇదే అయినప్పుడు వెంటనే పెద్ద మనిషి 1,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చి పూడ్చి వెళ్ళిపోయారు కదా.
వీడియో ఉంది అయిపోయిన తర్వాత ఒకసారి.
నా బిడ్డ కాడే ఉన్నా నేను.
ఏమ్మా, ఇక్కడే మీరు ఉండేది? ఏ ఊర్లో ఉంటారు మీరు? అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మిమ్మల్ని?
ఎవరు తీసుకురాలి, మేమే వచ్చిన ఈ ఊళ్ళోకి.
సరే, ఇప్పుడు పైనుంచి డాక్టర్లు వస్తారు. ఇప్పుడు మీరు ఎక్కడ పూడ్చారు? మీకు అవగాహన ఉందా మీ బాబుని? మీకు ఐడియా ఉంది కదా, తీస్తారు, గుర్తుపడతారా?
నేను మళ్ళీ చేస్తాను. నేను పీకా బల్ల మళ్ళీ చేస్తాను.
ఎవరో గుర్తుపట్టండి, చూడకపోతే ఎట్లా? అది కేసే కదా.
మాకు తెలుసు,
ఏమ్మా?
మా బిడ్డ కాబట్టి మేమే గప్పెట్టుకుని ఎవరికి చెప్పలే.
అంటే ఇది ఒక యాక్సిడెంట్ కదా, మరి యాక్సిడెంట్ అయినప్పుడు పూర్తిగా అదంతా కూడా పేపర్లు ఉన్నాయా? రాయాలా? రాస్తా, రాయరా? ఇప్పుడు పైన ఇక్కడ పేరు రాసుకో, భార్య పేరు రాసుకో.
చెప్పేసి.